నమస్తే, welcome to 4 Sides TV. నేను అంజలి. ముందుగా హెడ్లైన్స్. ఢిల్లీ పేలుడు ఘటనపై కొనసాగుతున్న ఎన్ఐఏ దర్యాప్తు, ఉగ్ర డాక్టర్ల సంబంధాలు, లింకులపై విచారణ. మేడారం జాతర ఏర్పాట్లపై సర్కార్ ప్రత్యేక దృష్టి, భక్తుల రద్దీకి అనుగుణంగా సౌకర్యాలు కల్పించాలన్న మంత్రి. విజయవాడలో వంగవీటి రంగా ఫ్యామిలీలో పొలిటికల్ హీట్, ప్రజా జీవితంలో వస్తున్నట్టు కూతురు ఆశా కిరణ్ ప్రకటన. తెలుగు రాష్ట్రాల్లో వరుస బస్సు ప్రమాదాలు, ఆందోళన వ్యక్తం చేస్తున్న ప్రయాణికులు. చైనా జపాన్ మధ్య మరోసారి దెబ్బతిన్న సంబంధాలు, జపాన్కు వెళ్లొద్దంటూ దేశ ప్రజలకు చైనా హెచ్చరికలు. ఇక డీటెయిల్స్లోకి వెళ్తే ఢిల్లీ పేలుడు ఘటనకు సంబంధించి పలు విభాగాలు దర్యాప్తు ముమ్మరం చేశాయి. ఉగ్ర కుట్రలో హర్యానా ఫరీదాబాద్లోని ఆల్ ఫలా యూనివర్సిటీ సిబ్బంది పాత్ర ఉండడం, తాజాగా మరో ఇద్దరు వైద్యులను అరెస్టు చేయడంతో విశ్వవిద్యాలయంపై మరింత నిఘా పెరిగింది. ఈ ఇద్దరు ప్రధాన నిందితుడు ఉమర్ నబీకి స్నేహితులని గుర్తించారు. దీంతో క్యాంపస్లో భద్రత కట్టుదిట్టం చేయడంతో పాటు ముమ్మర తనిఖీలు చేపట్టారు. తాజా పరిణామాలతో అక్కడ చదువుతున్న వందలాది మంది విద్యార్థులు ఇళ్లబాట పట్టారు. తల్లిదండ్రులు తమ పిల్లల చదువులపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
Section 3 and 4 of Explosive
AP రాజకీయాల్లో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. వంగవీటి రంగా ఫ్యామిలీ నుంచి మరొకరు రాజకీయాల్లో ఎంట్రీ ఇవ్వబోతున్నారు. పాలిటిక్స్ లోకి వస్తున్నట్లుగా రంగా కుమార్తె ఆశా కిరణ్ ప్రకటించారు. విజయవాడలోని బందర్ రోడ్లో గల వంగవీటి రంగా విగ్రహానికి ఆయన కుమార్తె ఆశా కిరణ్ పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పాలకొల్లులో వనభోజనాలకు వెళ్తున్నాను, ప్రస్తుతానికి రాజకీయ రంగ ప్రవేశంపై ప్రకటన చేయటం లేదని పేర్కొన్నారు. రాజకీయాల్లోకి వచ్చే విషయం ప్రకటనపై మరోసారి మాట్లాడదామని అన్నారు.
మేడారం జాతర ఏర్పాట్లపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించిందని, భక్తుల రద్దీకి అనుగుణంగా సౌకర్యాలు కల్పించేందుకు చర్యలు చేపట్టామని మంత్రి కొండా సురేఖ అన్నారు. భక్తుల భద్రతకు పెద్దపీట వేసేలా జాతరకు ముందు ప్రణాళిక రూపొందిస్తామని తెలిపారు. మేడారం జాతరలో అమ్మవారి గద్దెల చుట్టూ భక్తుల క్యూ లైన్లో సాఫీగా వెళ్లేలా రూపుదిద్దుకుంటున్న బ్రాస్ గ్రిల్స్ నమూనాకు సెక్రటేరియట్లో ఆమె పరిశీలించారు. ఆలయ నిర్వాహకులతో మాట్లాడారు. బ్రాస్ గ్రిల్స్ నాణ్యమైనగా ఏర్పాటు చేయాలని సూచించారు. దాదాపు 200 ఏండ్లు మన్నికగా ఉండేలా ఈ గ్రిల్స్ ను తయారు చేస్తున్నట్లు చెప్పారు. సీఎం రేవంత్ రెడ్డి ఆలోచన మేరకు మేడారంలో శాశ్వత పనులు చేస్తామని చెప్పారు. తెలుగు రాష్ట్రాలలో ఇటీవల కాలంలో వరుస బస్సు ప్రమాదాలు ప్రయాణికులలో తీవ్ర ఆందోళన కలిగిస్తున్నాయి. ముఖ్యంగా అక్టోబర్ చివరిలో, నవంబర్ ప్రారంభంలో జరిగిన రెండు ప్రధాన సంఘటనలు ప్రజలను ఉక్కిరిబిక్కిరి పడేలా చేస్తున్నాయి. మరోవైపు రోజుకో చోట ఆర్టీసీ బస్సు ప్రమాదాలు జరగడంపై ఆందోళన వ్యక్తమవుతోంది. అక్టోబర్ 24న తెల్లవారుజామున హైదరాబాద్ నుండి బెంగళూరు వెళ్తున్న ఒక private Volvo sleeper bus Kurnool శివార్లలో జాతీయ రహదారి 44పై రోడ్డుపై ఉన్న మోటార్ సైకిల్ని ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో బస్సులో మంటలు చెలరేగి కనీసం 19 మంది ప్రయాణికులు సజీవ దహనమయ్యారు. ఈ నెల 3న తెలంగాణలోని రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం మీర్జాగూడ సమీపంలో తాండూరు డిపోకు చెందిన డీజీఎస్సీఆర్టీసీ బస్సును కంకర లోడుతో వస్తున్న టిప్పర్ లారీ ఢీకొట్టింది. ఈ సంఘటనలో సుమారు 19 మంది మృతి చెందారు, పలువురు గాయపడ్డారు. ఇలా రోజుకో చోట ఆర్టీసీ బస్ ప్రమాదాలు సంభవించడంతో రవాణా భద్రతపై ప్రజల్లో భయం వెంటాడుతోంది. ఇవాళ జనగామ జిల్లాలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదం ఇద్దరు మృతి చెందారు.
జనగామ జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఇవాళ తెల్లవారుజామున రఘునాథపల్లి మండలం నిడిగొండ వద్ద వరంగల్ హైదరాబాద్ నేషనల్ హైవేపై ఆగి ఉన్న ఇసుక లారీని వెనుక నుంచి వచ్చిన ఆర్టీసీ బస్ ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో అక్కడికక్కడే ఇద్దరు మృతి చెందగా మరో ఐదుగురికి తీవ్రంగా గాయాలయ్యాయి. గాయపడి వారిని వెంటనే ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. బస్సు హనుమకొండ నుంచి హైదరాబాద్ వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. ప్రమాదానికి కారణమైన బస్సు డ్రైవర్ను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. దీనిపై కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
బీసీలకు 42% రిజర్వేషన్స్ అమలు చేయాలని రన్ ఫర్ బీసీ జస్టిస్ పేరుతో బీసీ సంఘాలు ఇచ్చిన పిలుపు మేరకు మంచిర్యాల జిల్లా కేంద్రంలోని హైవే చౌరస్తా నుండి బెల్లంపల్లి చౌరస్తా వరకు బీసీ జేఏసీ నాయకులు రన్ నిర్వహించారు. ఈ సందర్భంగా బీసీ జేఏసీ సంఘాల నాయకులు మాట్లాడుతూ దేశ జనాభాలో 50% ఉన్న బీసీలకు న్యాయం జరగాలనే ఉద్దేశంతోనే రాష్ట్ర ప్రభుత్వం బీసీ రిజర్వేషన్ అమలు జీవోను కేంద్ర ప్రభుత్వానికి పంపిన అమలు చేయటం లేదన్నారు. 9వ షెడ్యూల్ ప్రకారం రాజ్యాంగ సవరణ చేపట్టి బీసీల రిజర్వేషన్స్ అమలు చేయాలని డిమాండ్ చేశారు. కుల గణన చేపట్టి రిజర్వేషన్ తీసుకువచ్చినా అమలు చేయటం లేదని, పక్క రాష్ట్రాల్లో అమలు చేస్తున్న విధంగానే మన రాష్ట్రంలో కూడా బీసీ రిజర్వేషన్లు అమలు చేయాలని వారు డిమాండ్ చేశారు.
నిర్వహించడం జరుగుతుంది. మరి ఈనాడు ప్రజలు 50% ఉన్నటువంటి ప్రజలకి న్యాయం జరగాలనే కోరికతోనే ఈ రాష్ట్ర ప్రభుత్వం 42% ఇచ్చినటువంటి జీవో మరి సెంటర్ పంపించడం జరిగింది, గవర్నర్కి పంపించడం జరిగింది. అది ఇంప్లిమెంట్ చేయట్లే. 6 నెలలు అయినా కూడా ఇంప్లిమెంట్ చేయని పక్షంలో మేమందరం కూడా బీసీలందరం కూడా రోడ్డు మీద పడతా ఉన్నాం. మరి దీన్ని చేయాల్సిన వాళ్ళు ఎవరు? కేంద్ర ప్రభుత్వం చేయాల్సిన నైతిక బాధ్యత ఉన్నది. మరి ఇదేం కొత్తగా కాదు కదా. రాజ్యాంగ సవరణ చేయకపోతే అటు కోర్టులు అడ్డుకుంటా ఉన్నాయి. 50% ఏదైతే క్యాపింగ్ పెట్టినరో ఈ క్యాపింగ్ కూడా ఇది న్యాయసమ్మతం కాదు. జడ్జీలు కొంతమంది 10 ఇందిరా సహాని కేసులో చేసినటువంటి బీసీలు చేసినటువంటి అన్యాయం ఈ రోజున ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ 10% ఏ బేసిస్లో చేసిండ్రు? రాజ్యాంగ సవరణ పెట్టి చేసిండ్రు. మరి ఇప్పటికైనా ఈ పాలకులు మరి ప్రజలకి మేలు చేయాలా, ప్రజల హక్కులు కాపాడాలా రాజ్యాంగపరంగా అనుకుంటే ఖచ్చితంగా 9th షెడ్యూల్లో పెట్టి రాజ్యాంగ సవరణ చేస్తే ఇది అవుతుంది. ఇది కొత్తదేం కాదు. పక్కన ఉన్నటువంటి రాష్ట్రంలో కానీ అక్కడ చేయడం జరిగింది, ఎప్పుడో ఎన్నో సంవత్సరాల క్రితం జరిగింది. బీసీ.
ఇక మరోవైపు తిరుమల ఘాట్ రోడ్లో ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. ఇవాళ తిరుమల రోడ్ ఘాట్ రోడ్లో కారు బోల్తా పడిన ఘటన చోటు చేసుకుంది. ఈ ఘటనలో ముగ్గురు భక్తులకు తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. ములుగు జిల్లాలో మోడల్ స్కూల్ విద్యార్థులు ఆందోళనకు దిగారు. వెంకటాపురం మండలం జవహర్ నగర్ మోడల్ స్కూల్లో ఈ ఘటన జరిగింది. హాస్టల్లో కనీస సౌకర్యాలు కల్పించడంపై విద్యార్థులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలోనే వారు ఆందోళన చేపట్టారు. రాత్రి వేళల్లో తమకు భద్రత కూడా కల్పించడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. కనీసం గత 4 నెలలుగా ఏఎన్ఎం కూడా అందుబాటులో లేరని ఆవేదన వ్యక్తం చేశారు. హాస్టల్ పరిసర ప్రాంతాల్లో విద్యుత్ దీపాలు లేకపోవడంతో రాత్రి వేళల్లో భయం భయంగా గడపవలసి వస్తుందని ఆందోళన వ్యక్తం చేశారు.
హాస్టల్ కి ప్రొటెక్ట్ కూడా లేదు సార్ మాకు. చక్కగా హాస్టల్ కాంపౌండ్ వాల్ కూడా లేదు మా హాస్టల్ కి. బయట ఒక్క లైట్ కూడా లేదు సార్. హాస్టల్ కూడా సరిగ్గా ఊపేస్తున్నా.
3 రోజులు అవుతుందట వాడు రాబట్టి, 3 రోజులు అవుతుందట.
ఎన్నిసార్లు చెప్పినా
వంటలు చూసిండట,
మీకు అర్థమైంది కదా సార్ మా బాధ ఏంటిదో.
నాకెవ్వరు చెప్తలేరు. ఈ వంటలు చూసిండట, మరి వీళ్ళు తిట్టిల్లట, కానీ సారదా ఇట్లా తిట్టిల్లట, కానీ నాకెవ్వరు చెప్పలేరు. నేను ఇంట్లోనే ఉన్నా. వాడు పొద్దుగాల వస్తాడట ఎవడో మరి. వీళ్ళు ఎవరు నాకు చెప్పొద్దా? ప్రిన్సిపాల్ సార్తో మాట్లాడతాను వస్తాడట.
పట్టించుకునే మానవుడు కూడా లేడు మా హాస్టల్.
ఇవి updates. Keep watching 4Sides TV.